హాయ్ హలో ఎవ్రీవన్, ఈరోజు ఎంతో టేస్టీగా ఉండే టమాటా పప్పు అండి. ఒకసారి ఈ విధంగా ట్రై చేయండి. చాలా సింపుల్గా టెన్ మినిట్స్లో చేసేసుకోవచ్చు. ముందుగా ఒక గంట పాటు నానబెట్టుకున్న కందిపప్పు కుక్కర్లో వేసేసుకొని రెండు మూడు పచ్చిమిర్చి, మీడియం సైజ్ ఆనియన్ ఒకటి, పావు టీ స్పూన్ పసుపు, తగినంత కారపొడి, తగినంత సాల్ట్, చింతపండు రసం ఈ టైంలోనే వేసేసుకోవాలి. పులుపుని బట్టి చూసుకొని చింతపండు రసం వేసుకున్న తర్వాత మీడియం సైజు టమాటాలు ఒక మూడు వేసేసుకొని పప్పు మునిగే వరకు వాటర్ వేసేసుకొని కుక్కర్ మూత పెట్టేసుకొని మెత్తగా ఉడికే వరకు ఒక ఫోర్ విజిల్స్ వచ్చేలాగా ఉడికించుకోవాలి. ఈ విధంగా పప్పు మెత్తగా ఉడికిన తర్వాత పప్పు గుత్తితో మొత్తం రుబ్బేసుకొని ఇలా స్మాష్ చేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఇంకో ప్యాన్లో సరిపడా నెయ్యి వేసేసుకొని నెయ్యి కాస్త హీట్ అయిన తర్వాత హాఫ్ టీ స్పూన్ మినపప్పు, పావు టీ స్పూన్ ఆవాలు, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, రెండు మూడు ఎండుమిర్చి, వెల్లుల్లి రెబ్బలు, కరివేపాకు వేసేసుకొని లైట్గా ఫ్రై అయిన తర్వాత లైట్ గోల్డెన్ కలర్ వచ్చిన తర్వాత ఇప్పుడు పప్పులో వేసేసుకోవాలి. ఈ పోపు అంతా పప్పులో వేసేసుకున్న తర్వాత మొత్తం అంతా ఒకసారి కలిపేసుకొని ఒక రెండు నిమిషాల పాటు పప్పు బాగా మరిగించుకోవాలి. ఈ విధంగా పప్పు బాగా మరిగిన తర్వాత చివర కొంచెం కొత్తిమీర వేసేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకొని సర్వ్ చేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే టమాటా పప్పు రెడీ.